congress పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. భవానీరెడ్డి, congress పార్టీ అధికార ప్రతినిధి, telangana.
గౌరవ telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆరు గ్యారంటీల పథకం ఈరోజు మా వార్డ్ నంబర్ వన్ జహీరాబాద్లో ప్రారంభమైన సందర్భంగా ఈ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతూనే అందులోని లొసుగులు మన బట్టబయలు తేదలుచుకున్నాం. ఇక్కడ ప్రోటోకాల్ ఒక ఇబ్బంది జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యులు గారి ఫోటో లేకపోవడం ఒకటైతే, మరి ఇక్కడ అధికారులకు కూడా కొంత అవగాహన రాహిత్యము కనబడతా ఉంది. ఎందుకంటే కౌలు రైతు మళ్ళా జనరల్ రైతుకు ఎట్లా ఇవ్వాలి, ఇద్దరికి ఇవ్వాలా అన్న కాన్సెప్ట్ మీద వాళ్ళకే కొంత క్లారిటీ లేదు. కాబట్టి వాళ్ళు ఆ ఎమ్మెల్యే గారు మా ప్రశ్నించినప్పుడు వాళ్ళు త్వరలో మేము ఆ అధికారులకు చెప్పి దాన్ని ఎట్లా సరిచేయాలన్న ధోరణిలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాగే మరి ఒక గ్యా ఆరు గ్యారెంటీల పథకం అని చెప్పారు. మళ్ళీ అందులో రేషన్ కార్డు ఇష్యూ ప్రత్యేకమైనటువంటి కౌంటర్ పెడతానని చెప్పారు. నిన్న రాత్రి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ప్రత్యేకమైనటువంటి కౌంటర్ పెడతాము రేషన్ కార్డు లేని అర్హులకు అందరికీ కూడా అని చెప్పారు. మరి ఇప్పటి వరకు అక్కడ కౌంటర్ అడిగితే ఇప్పటికైతే అటువంటి అవకాశం ఏం లేదని చెప్తున్నారు. మాకు అధికారులు పై అధికారులు ఏం చెప్పలేరని కూడా చెప్తా ఉన్నారు. ఇదొకటైతే మరి అలాగే ఒక ఒక పథకానికి ఒక ఫామ్ నింపాలా ఆరు ఫామ్లు నింపాలన్న కాన్సెప్ట్ కూడా వాళ్ళు చెప్పడం లేదు. ఎందుకంటే భార్య భార్యకు రేషన్ కార్డు ఉంటే భార్యకు ఇరవై ఐదు వందలు పెంచ ఇరవై ఐదు వందల మహాలక్ష్మి పథకం కావాలి. అలాగే మరి భర్తకు ఒకవేళ భూమి ఉన్నట్లయితే ఆ భూమి ఉన్నట్లయితే అది పెట్టాలా ఇది పెట్టాలా ఆరు ఫాములు నింపాలా అనే క్లారిటీ కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. మరి అధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వంకు సూచనలు చేసి మరి దాన్ని ఇది చేయాల్సిందే అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.